సంక్రాంతి సందర్భంగా ఎవరూ కూడా ఎటువంటి జూద క్రీడలు నిర్వహించవద్దు, ప్రోత్సహించవద్దు. కోడి పందాలు, జూదం, గుండాటలు మరియు ఇతర నిషేధిత ఆటలు నిర్వహిస్తే కఠిన చర్యలు తప్పవు. నిషేధిత ఆటలను ఆడేందుకు అవకాశం ఉన్న ప్రదేశాలలో జిల్లా అంతటా వాటిని నిరోధించడానికి పోలీసు వారి ప్రత్యేక నిఘా కొనసాగుతుంది. పల్నాడు జిల్లా ఎస్పీ కంచి శ్రీనివాసరావు ఐపీఎస్ గారు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు పోలీసు ఉన్నత అధికారుల నుండి క్షేత్రస్థాయి పోలీసు సిబ్బంది వరకు జిల్లా వ్యాప్తంగా నిషేధిత ఆటలను ఆడేందుకు అవకాశం ఉన్న ప్రదేశాలలో పర్యటించి సంక్రాంతి పండుగ సందర్భంగా కోడిపందాలు, జూదం, గుండాటలు మరియు ఇతర నిషేధిత ఆటలను నిరోధించుటకు గాను ప్రత్యేక నిఘా పెట్టడం జరిగింది. ఈరోజు పల్నాడు జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు ఉదయం 11 గంటల సమయంలో సంక్రాంతి పండుగ సందర్భంగా రొంపిచర్ల మండలం కొనకంచివారిపాలెం గ్రామ పరిధిలో కోళ్ల పందాలు వేటుకు గాను ఏర్పాటు చేసుకున్న స్థలమును రొంపిచర్ల ఎస్ఐ అశోక్ గారు మరియు సిబ్బంది గ్రామ ప్రజల సహకారంతో కలిసి చదును చేశారు. జిల్లా ఎస్పీ గారు మాట్లాడుతూ జిల్లాలో సంక్రాంతి పండుగ రోజులలో కోడి పందాలు ఆడుటకు బరులు ఇచ్చినా, నిర్వహించినా, పాల్గొన్న వారిపై చట్టపరమైన చర్యలు తీసుకోబడతాయని తెలిపారు. గతంలో కోడిపందాలు, పేకాటలు నిర్వహించిన మరియు ఆడిన వారిపై జిల్లా వ్యాప్తంగా కౌన్సిలింగ్ మరియు బైండోవర్ కేసులు నమోదు చేస్తున్నామని తెలిపారు. ప్రజలు కోడిపందాలపై మరియు ఇతర నిషేధిత ఆటలపై ఎలాంటి సమాచారం ఉన్నా వెంటనే డైల్ 112కు సమాచారం అందించాలని తెలియపరిచిన వారి వివరాలు గోప్యంగా ఉంచబడతాయని తెలిపారు. నిర్మానుష్య ప్రదేశాలలో మరియు నిషేధిత ఆటలు నిర్వహించడానికి అవకాశం ఉన్న ప్రదేశాలలో డ్రోన్ల సహాయంతో నిఘా ఏర్పాటు చేసినట్లు ఎస్పీ గారు తెలిపారు.